మీరు డిజిటల్ మార్కెటింగ్ కోర్సు నేర్చుకోవాలనుకుంటున్నారా? ఎటువంటి డబ్బులు లేకుండా ఫ్రీగా విత్ ఇంటర్న్షిప్ ఎలా నేర్చుకోవాలని చెప్తాను, వినండి. స్కిప్ చేయొద్దు, మొత్తం వినండి. Free digital marketing and training plus internship అయితే స్టైఫండ్ లేదు. లొకేషన్ వచ్చి Infasta Soft Solutions Private Limited, సికింద్రాబాద్. టైమింగ్ వచ్చి ఉదయం పది నుంచి సాయంత్రం ఏడు గంటల వరకు, కంప్లీట్లీ వర్క్ ఫ్రమ్ ఆఫీస్. ట్రైనింగ్లో మీరు నేర్చుకునే అంశాలు సోషల్ మీడియా మేనేజ్మెంట్, కంటెంట్ క్రియేషన్, SEO ప్రాథమిక అంశాలు, Email మార్కెటింగ్, Google Analytics, మార్కెట్ రీసెర్చ్. So మీకు ఇంటర్నెట్ ఇంటర్న్షిప్ సర్టిఫికేట్ వస్తుంది, రియల్ టైం ప్రాజెక్ట్స్లో పనిచేసే అవకాశం వస్తుంది, మెంటర్షిప్, నెట్వర్కింగ్ ఛాన్స్. కేవలం పది మంది మాత్రం ఎంపిక అవుతారు. అడ్రస్ వచ్చి సెకండ్ ఫ్లోరు, పవన్ కుంజ్, ప్లాట్ నెంబర్ వన్, పరేడ్ గ్రౌండ్ మెట్రో స్టేషన్ సమీపంలో, సర్వసుఖి కాలనీ, సికింద్రాబాద్. నేను address, phone number, location, interview date ఇస్తాను. అందరూ అటెండ్ అవ్వండి, మిస్ చేసుకోవద్దు.